Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత నిధులు అనేది కూడా మరో రెండు గంటల్లో నేరుగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఈ డబ్బులు అనేది కూడా బీహార్లో జరిగే ఒక కార్యక్రమంలో కూడా ఇవాళ పదకొండు గంటలకు నేరుగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. మన నరేంద్ర మోడీ గారు మానవతా దృక్పథంతో రైతులకు ఆర్థికంగా డబ్బులు అనేది కూడా సాయం చేయాలని అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ డబ్బులు అనేది కూడా అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతుల ఖాతాలలో ఉదయం పదకొండు గంటల నుంచి జమ అవుతున్నాయి. ఇప్పుడు మరో రెండు గంటల్లో కూడా ఈ ఆరు జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తానైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా మీరు జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా పొందనటువంటి వారు లేదా లిస్టులో అర్హత ఉండి డబ్బులు పొందని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేయడం జరుగుతుంది. కాకపోతే ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా వారం రోజుల పాటు జమ అవుతాయి కాబట్టి ఒకసారి బ్యాంకు ఖాతాలను తనిఖీ చేసుకోండి. రెండు వేల రూపాయల డబ్బులు అయితే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతగా ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.